అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. మొట్టమొదటిసారిగా ఈ వీడియో ఎందుకు చేయాలనిపించింది అంటే, గత కొంతకాలంగా నేను harsha sai గారి వీడియోస్ అయితే నేను చూస్తున్నాను, రెగ్యులర్ గా చూసేవాడిని. ఆయన పెట్టే ప్రతి ఒక్క వీడియో నేను చూసేవాడిని. దాంట్లో నాకు చాలా అంశాలు నచ్చాయి అనమాట. లైక్ ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ లో, ఈ జనరేషన్స్ లో చూసుకుంటే ఎదుటివాడికి సహాయపడాలి, ఎదుటివాడిని ఒక అంచెలుగా ఎదిగించాలి అనే కొద్ది మంది వ్యక్తుల్లో అతను ఒకడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా సహాయం చేస్తే ఒక పదివేలో ఇరవై వేలో చేతిలో పెట్టి దాన్ని ఒక వీడియో తీసుకొని చేయొచ్చు. కానీ వాళ్ళ యొక్క డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే విధంగా దానికి ఐదు లక్షలైనా, పది లక్షలైనా, ఇరవై లక్షలైనా అతను ఖర్చు పెట్టి దానికి ఇబ్బంది పడుతున్నారు. అతనికి లబ్ధి చేకూరేలా చేస్తున్నటువంటి ఈ harsha sai గారు ఎవరైతే ఉన్నారో ఆయన గురించి గత కొద్ది రోజులుగా, గత వారం పది రోజులుగా సోషల్ మీడియాలో చాలా దారుణంగా విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారు. అసలు యాక్చువల్లీ నేనేమి harsha sai గారికి సపోర్టర్ అని కాదు, అలా అని చెప్పేసి సపోర్ట్ చేయట్లేదని కాదు. నేను ఒక న్యూట్రల్ వ్యక్తిని. గత రెండున్నర సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ సెవెన్ డేస్ యాప్స్ వద్దు, ఈ బెట్టింగ్ యాప్స్ వద్దు, వీటిలో పడకండి, వీటిలో మోజులో పడితే సంకనాగిపోతారు, పెళ్ళైన వాళ్ళైతే భార్య పుస్తెల తాడు తీసుకొచ్చి తాకట్టు పెట్టి సంకనాగిపోయేంత వరకు ఆడుతూనే ఉంటారని చెప్పిన ఏకైక వ్యక్తిని మన తెలుగులో ఎవరైనా ఉన్నారంటే అది నేను. కేవలం వీటి మీదే వీడియోస్ చేసుకుంటూ బతికేటటువంటి ఒక వ్యక్తిని. బతకడం అంటే ఏదో దీని మీద వచ్చే సంపాదనతో బతకట్లేదండి. మళ్ళీ దీంట్లో కూడా నెగిటివిటీని అయితే తీసుకురావద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ harsha sai గారికి సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఎంత, దాన్ని ఎలా వస్తుంది ఏంటి అనేది క్లుప్తంగా మనం ఒకసారి సిస్టంలోకి వెళ్ళి వన్ బై వన్ అనేది చెక్ చేసిన తర్వాత మాత్రమే మళ్ళీ ఒకసారి అయితే మాట్లాడదాం. ఒకసారి చూద్దామండి అసలు harsha sai గారి యొక్క ఇన్కమ్ ఎంత, దాని యొక్క సోర్స్ ఎంత అనేది ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకంతా క్లియర్గా చూపించాలి, ఎందుకంటే సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఎవరు అడిగినా సరే సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏంటని అంటారు కాబట్టి ఫస్ట్ ఆ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏంటనేది చూద్దాం. ఆల్రెడీ నేను చూ చెక్ చేశాను అతనిది, ప్రతి ఒక్కటి చెక్ చేసిన తర్వాతే ఓకే ఎంతో కొంత జెన్యూనిటీ ఉందేమో అన్న ఒక్క పాయింట్ టాపిక్లోనే కాస్త ఒకవేళ ఫ్రాడ్ జరిగి ఉంటే ఎవరైనా ఉంటే బయటపడతారన్న ఒక ఉద్దేశంతో మాత్రమే వీడియో చేస్తున్నాను. అట్లా అని కంప్లీట్గా harsha sai గారికి సపోర్ట్ అని కాదు, అట్లానే కంప్లీట్గా harsha sai గారిని వ్యతిరేకించే వాడిని కూడా కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఈ రోజుల్లో దానం చేస్తే ఎంతవరకు దానం చేస్తున్నారు, ఒక చిన్న జీవితాలని సైతం ఎంతో అద్భుతంగా మార్చినటువంటి వ్యక్తి ఆయన. లైక్ ఒక్క ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నంటే the millionaire barber అనే వీడియో చూసాను నేను, నాకు చాలా బాగా అనిపించింది, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సరే ఒక్కసారి చూద్దాం ఒకసారి ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ యొక్క ఇన్కమ్ చూపిస్తాను మీకు. ఇది నా ఛానల్ అండి. యాక్చువల్గా సోషల్ బ్లాడ్జ్ అనేది ఒక వెబ్సైట్ అనమాట. దీంట్లో వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క ర్యాంక్ ఎంత, సబ్స్క్రైబర్స్ ర్యాంక్ ఎంత, వీడియోస్ ర్యాంక్ ఎంత, కంట్రీ ర్యాంక్ ఎంత, టెక్ ర్యాంక్ ఎంత, ఇట్లా సపరేట్ సపరేట్గా వాళ్ళకి ఇన్కము మంత్లీ అలాగే ఇయర్లీ కూడా సపరేట్గా ఉంటుందన్నమాట ఈ యొక్క వెబ్సైట్లో. ఈ వెబ్సైట్ని ఆధారంగా చేసుకొని కొన్ని నేనైతే చెప్పడం అనేది జరుగుతుంది. అది కూడా ఒకసారి చూద్దాం, చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన harsha sai గారిది కావాలి కాబట్టి harsha sai గారికి చాలా ఛానల్స్ ఉన్నాయి. ఒకసారి harsha sai గారి ఛానల్ ఓపెన్ చేద్దాం. నేను ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను కాబట్టి నా సబ్స్క్రైబర్స్ లిస్ట్ నుంచే తీస్తానండి. ఇది harsha sai గారి యూట్యూబ్ ఛానల్. ఇక ప్రతి ఒక్క వీడియో చూసుకుంటే three point five million, eight point eight million, seven point one million. నేను వీడియోస్ చూస్తూనే ఉన్నా, చాలా వీడియోస్ చూస్తున్నా. Seven million, seven million, five million అంటే four point nine million, seven millions, ఇట్లా మిలియన్స్లోనే ఆయన వీడియోస్ అయితే ఎక్కువ ఉన్నాయి. లక్షల్లో ఉన్నాయి, చాలా తక్కువ ఉంటాయి. చాలామంది వీడియోస్ చూస్తే మిలియన్స్లో పోయినాయి ఒక పదో ఇరవై ఉంటాయి, లక్షల్లో ఉన్నాయి చాలా ఉంటాయి. కానీ ఈయన మాత్రం మిలియన్స్లో ఉన్నాయి ఎక్కువ, లక్షల్లో వ్యూస్ ఉన్నాయి చాలా తక్కువ అనమాట. సరే, ఒకసారి మనం దీన్ని కాపీ చేసుకొని అండ్ ఇక్కడ పేస్ట్ చేద్దామండి. సర్చ్ ఫర్ యూజర్. ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈయన యొక్క ఛానల్కున్న మొత్తం సబ్స్క్రైబర్ కౌంట్ వచ్చేసరికి ten point eight million subscribers ఉన్నారు. అసలు ఆ వీడియో యొక్క వ్యూస్ చూడండి, ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు, వంద కోట్లు, అంటే అసలు ఎన్ని వ్యూస్ వచ్చాయి చూడండి ఇప్పటి వరకు ఆయన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి షార్ట్స్, వీడియోస్ అన్ని కలిపి. ఓకేనండి. ఇక్కడ మనకు మేజర్గా కావాల్సింది ఆయన ర్యాంక్తోనో లేకపోతే వేరే ఉద్దేశం కాదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆయన్ని మనం చూడాల్సింది రెవెన్యూ. రెవెన్యూ ఇక్కడ ఎంత ఉంది? ఆయనకు రెవెన్యూ వచ్చేసరికి ఒక్క మంత్కి సెవెన్ పాయింట్ ఎయిట్ కే నుంచి అంటే ఏడు వేల ఎనిమిది వందల డాలర్ల నుంచి ఏంటి one lakh twenty five dollars వరకు ఆయన ఎస్టిమేటెడ్ రెవెన్యూ అయితే ఉంది. మంత్లీ వచ్చేసరికి అంటే మంత్లీ కాదు ఇయర్లీ వచ్చేసరికి ninety three point eight K అంటే చూడండి తొంభై మూడు వేల ఎనిమిది వేల డాలర్స్. అక్కడ నుంచి one point five million dollars ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ సెవెన్ పాయింట్ ఎయిట్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ అంటే ఇయర్లీ ఒక యాభై వేల డాలర్లు వేసుకోండి, అంటే మంత్లీ యావరేజ్గా యాభై వేల డాలర్లు వేసుకోండి. ఇక్కడ one point five million seven fifty dollars వేసుకోండి, అంటే సెవెన్ ఫిఫ్టీ డాలర్స్ అంటే సెవెన్ ఫిఫ్టీ కే ఏడు లక్షల యాభై వేల డాలర్లు. అంటే ఆయనకు వచ్చే ఇన్కమ్ ఎంత ఇన్కమ్ వస్తుంది ఓన్లీ యూట్యూబ్ నుంచి మాత్రమే. కోట్ల రూపాయలు మనకి యూట్యూబ్ నుంచి కేవలం harsha sai for you Telugu అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి మాత్రమే ఆయనకి అన్ని డబ్బులు వస్తున్నాయి. ఒకటి. ఇంకా ఆయనకి ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, మరి ఆ ఛానల్ కూడా చూడాలి కదా. ఒకళ్ళ మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు మనం అన్నీ చూడాలి. అన్నీ చూడకపోతే అది పద్ధతి కాదు. అలాగే మనం ఇంకోటి కూడా చూద్దాం. ఇది తెలుగు సబ్స్క్రైబర్స్ కంటే కూడా హిందీలో fourteen point eight million subscribers ఉన్నారు. తెలుగులో చూసుకుంటే టెన్ మిలియన్ ఉన్నారు. హిందీలో చూసుకుంటే ఇంకా చూడండి మరి పద్నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ సబ్స్క్రైబర్స్ అనేది మన harsha sai గారికి ఉన్నారు. సరే, ఇప్పుడు దీన్ని కూడా మనం చూడాలి కాబట్టి ఛానల్ లింక్ కాపీ చేసుకొని అసలు అసలు ఎంత ఇక్కడ చూసుకుంటే సెవెన్ పాయింట్ టూ మిలియన్ అంటే అప్ టు అప్ టు అంటే అంతవరకు వచ్చాయి ఆయనకి అని seven point two million dollars అనేది పర్ ఇయర్ ఆయనకు వస్తున్నాయి అంటే అప్ టు అంతవరకు వచ్చాయి అంటే అర్థం చేసుకోండి అతని యొక్క ఇన్కమ్ అనేది ఏ రేంజ్ లో ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ కలిగినటువంటి ఒక యూట్యూబర్ సంచలనాలు సృష్టిస్తున్నాడు యూట్యూబ్ ఛానల్ కి. అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే చాలా మంది చాలా మంది మనకి ప్రమోషన్స్ చేస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్లు, పెద్ద పెద్ద న్యూస్ రిపోర్టర్లే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పనికిమాలిన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్స్ గురించి నిరభ్యంతరంగా వద్దురా బాబు అని చెప్పిన ఛానల్ నాది. ఫస్ట్ నుంచి మొత్తుకునేది నేను. ప్రతిరోజు నెత్తి నోరు బాదుకుంటాను. ఎందుకు అని అంటే ఈ బెట్టింగ్ యాప్స్లో వెళ్ళి పెడతారు, ఏదో ఒకటి పోగొట్టుకుంటారు. పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ లోన్ యాప్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి లోన్లు తీసుకొని మళ్ళీ అక్కడ కట్టలేక ఇక్కడ కట్టలేక సూసైడ్ వరకు వెళ్తున్నారు. ఇది వాస్తవం, ఇది జరిగేది. కానీ ఇప్పుడు ఒకళ్ళ మీద ఎలిగేషన్ వేయటం, దీని అంతటికీ కారణం harsha sai అంటాం, ఇది కొంచెం నాకు డైజెస్ట్ కాలేదు. దీని వెనక ఉన్నారు చాలా మంది ప్రబుద్ధులు, పెద్ద పెద్ద పురుషోత్తములు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసుకున్నట్టయితే నాకు నేను ఎవరికి ఎగెనిస్ట్ కాదండి. నేను ఒక నేను కాంట్రవర్సీలో ఇరుక్కోవాలని నాకు ఉద్దేశం అంతకంటే లేదు. నాకు ఆ టైం కూడా లేదు. కాంట్రవర్సీలో ఇరుక్కుంటే నాకు నాకు మూడేళ్ళు లోనకి వెళ్ళమన్నమాట. నేను దానికైతే అసలు అసలు ఒప్పుకోను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈయనకి ఇది రెండో ఛానల్. ఇంకో ఛానల్ కూడా ఉందండి, తమిళ్ అని చెప్పేసి, harsha sai for you Tamil అని చెప్పేసి కూడా ఒక ఛానల్ ఉంది. అసలు ఇక్కడ చూడండి, seven point eight four million subscribers, seven point eight four million subscribers. అసలు ఇది ఎలా పాసిబుల్ అవుతుందండి చెప్పండి?
என் சப்ஸ்கிரைபர்ஸ்க்காக நான் ஓபன் பண்ண ஃப்ரீ பெட்ரோல் பங்க் தான் இது.
అసలు నిజంగా నిజంగా ఒక యూట్యూబ్ లో ఒక సంచలనం సృష్టిస్తున్న వ్యక్తి నిజంగా చెప్పాలంటే. చూడండి, ఆయన income two point nine million తమిళ్లో, తెలుగులో one point five million up to, హిందీలో one point sorry one point కాదు seven point three million up to per ఇయర్కి ఆయన వచ్చేది. ఇవన్నీ కలబోసుకుంటే, అన్నీ కలిస్తే ఒక పెద్ద సినిమా తీయొచ్చండి. ఒక రెండు వందల మూడు వందల కోట్లు పెట్టి సినిమా తీయొచ్చు, అంత ఇన్కమ్ వస్తుంది. ఇది కాకుండా ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ డబ్బులు ఇస్తుంది. అయితే ఇప్పుడు ఒక మేబీ నాకు తెలిసి ఒక ఒకటి రెండు మేబీ ప్రమోషన్ చేశాడేమో, కానీ ప్రమోషన్స్ కూడా ఈ ఆయన చెప్పిన ఏదైతే ఉందో త్రీ సిక్స్టీ ఫైవ్ సంథింగ్ చేశాడు, ఇంతకుముందు చెప్పాను ఆ పేరు, అది చాలామంది చేశారండి. చాలామంది అంటే లైక్ మన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ చేశాడు, చాలామంది యూట్యూబర్లు చేశారు, చాలామంది చాలామంది చేశారు. నేను చూశాను లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే బ్రాండ్ని చాలామంది ప్రమోట్ చేశారు, ఈయన చేశాడు. అది లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతెందుకండి, నేను బెట్టింగ్ యాప్స్ అని నేను గూగుల్లో సెర్చ్ చేస్తాను. బెట్టింగ్ యాప్స్ అని జస్ట్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఏంటంటే పరి మ్యాచ్. ఇప్పుడు నేను పరి మ్యాచ్ గురించి చెప్పానంటే నేను దానికి ఏమైనా ప్రమోట్ చేస్తున్నట్ట. చూడండి, పరి మ్యాచ్ ఆల్రెడీ మన బెట్టింగ్ యాప్స్ గూగుల్ డైరెక్ట్గా ఇచ్చేస్తుంది లింక్, డైరెక్ట్గా పరి మ్యాచ్ అని చెప్పేసి ఇచ్చేస్తుంది. అంత మాత్రం అంటే అంత మాత్రం అంటే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు కదా. యాక్చువల్లీ అతను కూడా ఏంటంటే ఓకే ఇక మీదట చేయను, దీన్ని ఇంతటితో ఆపేస్తానని ఆయన ఆల్రెడీ చెప్పారు, కొన్ని యూట్యూబ్ ఛానల్కి చెప్పారు. నేను అంత నేనేమి బలోపేతంగా తీసుకెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లో తీసుకెళ్ళి నేను ఆడించలేదు, జస్ట్ చెప్పాను. దాని నుంచి కొంత ఇన్కమ్ జనరేట్ అయింది. ఆ ఇన్కమ్తో కొంత వీడియోస్కి నాకు హెల్ప్ఫుల్ అయింది, దాని క్రూకి. ఎందుకని అంటే చెప్తున్నానంటే ఇప్పుడు for example the million barber ఒక ఆయన ఉన్నాడండి, ఆయన చేశారు, అతనికి ఏదో మామూలుగా హెల్ప్ చేశాడు, అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఆ రోజు ఆ వీడియో దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా తన ఊర్లో ఎవరికైతే కొంతమంది రేషన్ సప్లై అనేది ఇస్తున్నారు, ఇప్పటికీ harsha sai గారి దగ్గర నుంచి ఆ రేషన్ సప్లైకి తగినంత అమౌంట్ ఆ బార్బర్ అకౌంట్లో పడుతుంది. ఆయనే ప్రతి ప్రతి నెల కూడా పర్చేస్ చేసి ఎవరైతే కొన్ని కుటుంబాలు ఉన్నాయో కుటుంబాలకే ఆ సరుకులు ఆయన తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అది ఒక రోజుతో ఆగిపోలేదన్నమాట, అది చేసుకుంటూ పోతున్నాడు. అతని పరిమితి ఉన్నంత వరకు చేసుకుంటూ పోతున్నాడు. ఆ పరిమితి దెబ్బ తినకూడదు కాబట్టి ఎంతో కొంత జనరేట్ అవ్వాలి కాబట్టి ఒకవేళ అలా చేసి ఉండొచ్చేమో మేబీ. మరి దీని సపోర్ట్ నేను చేస్తున్నా అని చెప్పేసి నన్ను తీసుకోబోకండి అయ్యా. మీకు దాన్ని నా నా యొక్క ఒపీనియన్, harsha sai గారు చేసిన దాంట్లో ఏం చేశారు, పరి మ్యాచ్ మీ దీంట్లో గేమ్స్ ఉంటే ఆడొచ్చు అని చెప్పారు. ఇప్పుడు నేనున్నాను, కోడి పందాలు ఆడుతున్నాను. కోడి పందాలు ఆడి నేను ప్రతి సంవత్సరం కోడి పందాలకు వెళ్తాను, ఓ పదివేలు పెట్టుకొని పోతా, వచ్చినాయి అనుకో ఆడతా, పోనీ అనుకో మూసుకొని ఇంటికి వస్తా. ఇంటికి వచ్చి పెళ్ళంగారు ఎలాగో నాలుగు తిట్లు తిడతారు, తింటా, సప్పుడు కాకుండా మళ్ళీ తెల్లారు లేచి ఆ పదివేలు ఎలా సంపాదించాలి, ఏ కూలి పని పోతే ఏ డబ్బులు వస్తాయి అని చెప్పి దానికోసం తిరుగుతూ ఉంటాం. అంతేగాని లోన్లు తీసుకొని జీవితాలు నాశనం చేసుకునేటట్టయితే మాత్రం ఆ మెంటల్ కండిషన్కి అయితే నేను వెళ్ళను. అలా వెళ్ళకూడదనే నేను కోరుకుంటా. నాకు అలాంటి కడుపు మంట రేగే ఈ సెవెన్ డేస్ యాప్స్ వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు అని చెప్తున్నాం. చాలా ఛానల్స్ చెప్తున్నాయి, చాలా యాప్స్ బ్యాన్ చేస్తున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు బ్యాన్ చేస్తున్నారు, వీళ్ళు బ్యాన్ చేస్తున్నారు, ఇంకా సోషల్ సర్వీస్ వాళ్ళు బ్యాన్ చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు. అయినా కానీ ఇంకా ఈ రోజుకి మేము దాంట్లో లోన్ తీసుకున్నాం, దీంట్లో లోన్ తీసుకున్నాం, మూడు వేల ఐదు వందలు కట్టాలి, నాలుగు వేలు కట్టాలి, చేస్తూనే ఉన్నారు. ఫోన్స్ వింటూనే ఉన్నాం. దీనికంటూ ఒక ఎండ్ కార్డ్ లేదు. అలాగే ఈ పరి మ్యాచ్ అనే ఒక అప్లికేషన్ ఉంది, ఇది రన్నింగ్లోనే ఉంది. ఇప్పుడు అంతెందుకండి, ఆహా వాడు మోస్ట్ బెట్ అని చెప్పేసి వాడు సర్కార్ ఒక షోలో మోస్ట్ బెట్ని డైరెక్ట్గా ప్రమోట్ చేస్తున్నాడు. అంటే ప్రమోషన్స్ చేయటం వల్ల ఫస్ట్ అలాంటి వాటిలో అలవాటు పడి తర్వాత ఏవి దొరక్క ఇటువంటి పనికిమాల ఆటల్లో కూడా ఏలు పెడుతున్నారనేది నా ఫీలింగ్. అసలు బెట్టింగ్ యాప్ అనేది మన ఇండియాలో నెట్వర్క్స్ నుంచి యాక్సెసిబిలిటీ అనేది లేకుండా ఉంటే, ఇప్పుడు పరి మ్యాచ్ అని కొడితే డైరెక్ట్గా ఎలా అయితే వచ్చిందో అలా రాకుండా దాన్ని కట్టుదిట్టమైన బ్లాకులు చేస్తే మాత్రం it's hundred percent మనకి కాస్త ఖచ్చితంగా వాడి బ్యాన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని అయితే కోరుకుంటున్నాను. అంతేకాని ఒక పెద్ద యూట్యూబర్ మీద ఎలిగేషన్స్ వేసి కొన్ని ఛానల్స్ టీఆర్పీ పెంచుకోవటమా, లేకపోతే కొన్ని కొంతమంది ఫేమస్ అవటమా, లేకపోతే ఇంకొంతమంది ఏదైనా చేయటం అనేది దయచేసి వాటి మీద కాన్సన్ట్రేషన్ ఆపుతారనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఒకటికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే గగనంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో అతనికి డబ్బులు ఎక్కువయ్యా తక్కువయ్యా ఇంకొకటి అనేది కాకుండా పది మందికి ఏదో ఒకటి చేయాలి. ఆ ఒక ఇప్పుడు చాలా చూస్తున్నాం మనం, చాలా చూస్తున్నాం, చాలా మందికి డబ్బులు ఇస్తున్నాడు, చేసుకుంటూ పోతున్నాడు. ఇంకొక కుర్రాడికైతే పెట్రోల్ బంక్ సీన్లో అతను డబ్బులు గెలుచుకుంటే అతను పదివేలు ఏమో వచ్చినాయి, రెండు నెలల ఈ బైక్ ఈఎంఐ వచ్చిందని చెప్పేసి harsha sai గారి ఫోటో వేసుకొని అతను ప్రమోట్ చేస్తున్నాడు. harsha sai గారినే ప్రమోట్ చేస్తున్నాడు. ఇప్పుడు అంటే ఇప్పుడు harsha sai గారు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాడు, harsha sai గారిని ఈయన ప్రమోట్ చేశాడు కాబట్టి ఇతను కూడా తప్పేనా? ఇది అన్నీ పెద్ద పెద్ద లొసుగులు, పెద్ద బొక్కలండి, ఇవన్నీ ఏం లేదు. అది మనలో కూడా ఉంటుంది. ఇక్కడ ఆడిచ్చేవాడిది ఎంత తప్పు, ఆడేవాడిది అంతకు పదింతలు తప్పు. నేను చెప్తా, ఇప్పుడు నేను మూన్ మీద మేము మీకు స్థలాలు అమ్ముతున్నాము, మీరు వచ్చి కొనుక్కోండి అంటే నిజంగా చెప్పేసి పోయి కొనేవాడు ఎంత పిచ్చివాడో అమ్మేవాడు అంత ఇది. మరి ఇంకా అంతకుమించి బూతులు మాట్లాడు బూతులు మాట్లాడే సెక్షన్ కాదు మంది. కాకపోతే ఇలా డ్యామేజ్ జరుగుతున్నాయి కాబట్టి ఇలా ఉంది, ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత ఇలా ఉంది కాబట్టి ఈ సిచ్యువేషన్ని కొంతమంది జనాలకి తెలియచేయాలనే ఒక ఉద్దేశంతో మార్నింగ్ చిన్న షార్ట్ పెట్టాను. షార్ట్ పెడితే ఫస్ట్ నిజాలు తెలుసుకోండి అన్న, నిజాలు తెలుసుకోండి మీరు అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఒక్కసారి చెక్ చేశాను అంతే. అసలు ఈయన ఇన్కమ్ ఎంత, ఎంతమంది ఉన్నారు ఏంటి, తొక్క మనకు ఉందే ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే నాకే వస్తుంది నెలకి రెండు వందల యాభై డాలర్లు, రెండు వందల డాలర్లు నాకు వస్తుంది. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు నాకు వేసే డబ్బులు రెండు వందల ఇరవై డాలర్లు, రెండు వందల ముప్పై డాలర్లు నాకు వస్తుంది. ఆఫ్టర్ ఆల్ ప్రతి నెల పదిహేను వేలు, పదమూడు వేలు నాకు వస్తుంది. నేను క్లియర్గా చెప్తున్నాను కదా. ఇక్కడ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటంటే ఒక హయ్యర్ యూట్యూబర్ని, ఒక పెద్ద యూట్యూబర్ని నేల చూపులు చూసే విధంగా చేయటమే తప్ప వేరేది ఏమి లేదు. చూసారు కదండి, ఇప్పుడు harsha sai గారికి ఒక యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ వస్తుంది, ఆయనకి ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఎన్ని ఛానల్స్ నుంచి ఎంత డబ్బులు వస్తున్నాయి, అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ నుంచి ఎంత వస్తుంది అనేది ఒకటికి పది సార్లు గిన చూసుకున్నట్టయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ విధంగా అయితే harsha sai గారి గురించి కొన్ని వీడియోస్లో చిన్న లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఒక బెట్టింగ్ యాప్ని ఆయన రెండు వీడియోలో ప్రమోట్ చేయంగా నేను చాలా జాగ్రత్తగా చూశాను.
అదేవిధంగా ఇంకా ఎంతమంది ప్రమోట్ చేస్తున్నారు. సరే, వాళ్ళందరి గురించి వదిలేసండి, వాళ్ళందరి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ harsha sai గారి గురించి ఎంత అంటే ఇన్కమ్ వస్తుంది ఈయనకి, ఇతనికి వచ్చే ఇన్కమ్తో ఈయన పని చేయగలడా లేదా అనేది మీకు ఆల్రెడీ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇంకా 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 ఇలాంటి వాళ్ళని వేధిస్తే పాపం అతనికి ఫాదర్ ఉన్నారు, మదర్ లేరు. ఆయనకు జాఫర్ గారు అయితే జాఫర్ గారు మొత్తం ఆయన చేసిన సహాయాలన్నీ ఒక లిస్ట్ తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అడిగి ఇంటర్వ్యూ చేసి ఒక ఒక నీట్ ఒక ఒక విధమైనటువంటి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. దానికి ఏంటి ఈ మధ్య వస్తున్న ఎలిగేషన్స్కి అసలు సంబంధం లేదు. ప్రతి ఒక్క ఛానల్లో Harsha Sai fraud, Harsha Sai fraud, Harsha Sai fraud, fraud అసలు ఎంతవరకు ఫ్రాడ్, అసలు ఏం చేశాడు అతను? ఈ వీడియో ద్వారా మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి. ఒకవేళ నిజంగా ఆయన వల్ల ఎవరైనా ఇబ్బంది పడి నిజంగా డబ్బులు కోల్పోయిన వాళ్ళు కనుక ఉంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్లో తెలియచేయండి. కామెంట్లో తెలియచేస్తేనే ఆయన కూడా ఒకటి అర్థమవుతుంది అనేది అనుకుంటున్నాను. ఆయన ఎటువంటి టెలిగ్రామ్ ఛానల్స్కి తీసుకెళ్ళి లేకపోతేనో టెలిగ్రామ్ ఛానల్స్ లింక్ పెట్టి అక్కడి నుంచి చేయండి ఇక్కడి నుంచి చేయండి అని అయితే ఎప్పుడు చెప్పలేదని అనుకుంటాను. గత కొద్ది కాలం క్రితం దాదాపు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ క్రితం మాత్రం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మీరు నాతో కలిసి పని చేయాలి అంటే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వమని చెప్పేసి చెప్పాడు. అప్పుడు ఆయనకున్న సబ్స్క్రైబర్ కౌంట్ వచ్చారు మహా అయితే ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే ఉంది. అది పెరిగినా కొద్దిగా అతని క్రూ పెరిగింది. H M G Harsha Sai media group అని చెప్పేసి ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకున్నారు ఆయన. వాళ్ళతోనే వీడియోస్ తీయటం, వాళ్ళతోనే కాస్త ఎక్కువగా ఆయనకి ఏమైనా పనులు ఉన్నా కానీ వాళ్ళతోనే చేయించుకోవడం, వాళ్ళకి తగిన జీతం ఇచ్చుకుంటూ ఒక స్టాఫ్ను అనేది రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళ మీద కూడా చాలా ఎలిగేషన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. అలా ఎలిగేషన్ స్టార్ట్ అవడం వల్ల ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఇక్కడ harsha sai గారి దగ్గర పనిచేస్తున్నానంటే ఇప్పుడు నా నా స్ట్రీట్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఏమంటారంటే మీరంతా చాలా పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారంట, ఇది చేస్తున్నారంట, అది చేస్తున్నారంట అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా వేధిస్తున్నారని చెప్పేసి మన దృష్టికి అయితే రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒకసారి నిజాలు చూశారు కాబట్టి, నిజాలు ఇలా ఉన్నాయి కాబట్టి అది ఎంతవరకు కరెక్టా కాదా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు మీరే అర్థం చేసుకుంటారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.